Hi friends, అందరికీ నమస్తే. ముందుగా మన సబ్స్క్రైబర్లందరికీ కూడా ధన్యవాదాలు. ఈ వీడియోలో కనిపించే టూ టాప్ కోడి పిల్లలు అయితే మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. పెరూ క్రాస్ పుంజుకి భీమవరం పెట్టలకే దిగిన పిల్లలు అయితే అందుబాటులో ఉన్నాయి. పదిహేడు పిల్లలు అయితే ఉన్నాయి. ఇందులో పదిహేను పిల్లలు అయితే పుంజు పిల్లలు ఉన్నాయి, రెండు అయితే పెట్ట పిల్లలు ఉన్నాయి. మీకు కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. పెరు పచ్చకాకి బ్రేడర్కే, అలాగే భీమవరం డబల్ బాడీ పెట్టలకే దిగిన పిల్లలండి ఇవి. మీరు చూడొచ్చు, మంచి యాక్టివ్గా ఉన్న పిల్లలు అయితే మీకు చూడండి. ఇగో నెల వయసు కలిగిన పిల్లలండి ఇవి. నెల నెల వయసు కలిగిన పిల్లలు. ఒక్కొక్క పిల్ల ధర వచ్చి వెయ్యి రూపాయలు పడుతుందండి. వెయ్యి వెయ్యి రూపాయలు పడుతుంది ఒక్కొక్క పిల్ల ధర వచ్చి. మీకు టోటల్గా పదిహేడు పిల్లలు తీసుకునేలాగా ఉంటే డిస్కౌంట్ అయితే కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది పదిహేడు పిల్లలు తీసుకుంటే కనుక. ఈ పదిహేడు పిల్లలు అయితే ఉన్నాయి, అన్ని పుంజు పిల్లలే, రెండు అయితే పెట్ట పిల్లలు ఉన్నాయి పదిహేడులో. మీరు కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. పచ్చకాకి బ్రేడర్కి, డబల్ బాడీ డేగ పెట్టకి, అలాగే రస అబ్రాస్ పెట్టకే అబ్రాస్ పెట్టకే డే డేగ పెట్టకే, అలాగే మన పచ్చకాకి బ్రేడర్ ఉంది కదండి, దానికి దిగిన పిల్లలండి పదిహేడు పిల్లలు కూడా. మీరు కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఒక్కొక్క పిల్ల వెయ్యి రూపాయలు పడుతుందండి ఒక్కొక్క పిల్ల అయితే. మీరు పదిహేడు పిల్లలు బల్క్గా తీసుకుంటే కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. Thank you friends, thank you. మీరందరూ మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please my channel subscribe. Thank you, thank you, thank you.